ఒకసారి శ్రీకృష్ణుడు అర్జున్ని వెంట పెట్టుకొని తన భక్తురాలైన ఇంటికి అతిథిగా వెళ్తాడు. ఆమె నిత్యం కన్నయ్యను స్మరిస్తూ తన జీవితాన్ని గడుపుకుంటోంది. ఆమెకు నా అన్న వాళ్ళెవ్వరూ లేరు. సమాజ సేవ చేసుకుంటూ ఈ లోకంలో ఆ భక్తురాలు ఉండేది ఒక పూరి గుడిసెలో. ఆమె వద్ద ఒక ఆవు కూడా ఉంది. ఆమె ఆ గోమాత ప్రసాదించిన పాలను గ్రామవాసులందరికీ దానంగా ఇస్తూ పుణ్యాన్ని సంపాదించుకుంటోంది. ఆ పుణ్య ప్రభావంతోనే తాను ఎంతగానో అభిమానించే కన్నయ్య తన ఇంటికి రావడం చూసి చాలా సంతోషిస్తుంది. కన్నయ్యతో పాటు ధనుర్ధారి అయిన అర్జునుడు కూడా రావటంతో ఇంకా ఆమె ఆనందానికి అవధులే లేవు. ఆ రోజు వచ్చిన అతిథి దేవునితో సమానమంటారు. అలాంటిది ఏకంగా దేవాది దేవుడే తనకి అతిథిగా ఇంటికి వచ్చాడు. ఆవు ఇచ్చిన పాలను ఇతరులకు, పిల్లలకు ఇస్తున్న ఆహార పదార్థాలన్నీ కూడా ఆ రోజు కృష్ణార్జునులకి నివేదన చేసుకుంటుంది. శ్రీకృష్ణుడు ఆమె ఆతిథ్యానికి అలాగే ఆమె నిష్కల్మషైన భక్తికి మెచ్చుకుంటాడు. అలాగే కాసేపు ఆమెతో కొంత మాట్లాడి తర్వాత నరనారాయణులు వెళ్ళిపోతారు. బయటికి వచ్చిన పిమ్మట అర్జునుడు మాధవునితో ఇలా అంటాడు, కృష్ణ, మీరు ఆమె భక్తికి మెచ్చారు కదా, ఆమె మీ భక్ పరమ భక్తురాలు, కానీ ఏ వరాన్ని ఇవ్వకుండానే వచ్చారే అంటాడు. అప్పుడు గోపాలుడు నవ్వుతూ ఇలా అంటాడు, అర్జున, నా భక్తులెవరు అయాచిత ధనాన్ని కలలో కూడా ఆశించరు. ధనమైతే నేను ఎప్పుడో ఇచ్చేసేవాణ్ణి, కానీ ఆమె ఏ రోజు నన్ను ధ ధనాన్ని అడగలేదు, ఇచ్చినా కూడా తీసుకోదు. ఎందుకంటే అది మితిమీరిన ప్రాణహాని కూడా అని విజ్ఞులకు తెలుసు. నన్ను ప్రేమించే తనకి ఆ ఆవుకు కామధేను వరాన్ని ప్రసాదించాను. ఆ ఆవు నిత్యము క్షీరాన్ని అంటే పాలని ఇస్తూనే ఉంటుంది అంటాడు కృష్ణుడు. ఆ పాలను తాగిన ఆ ఊరి ప్రజలు, పిల్లలు అందరూ కూడా ఆరోగ్యంగా బలంగా తయారవుతున్నారు. ఆ ఊరి ప్రజలు అందరూ కూడా ఆమెని ఎంతో దీవిస్తూ ఉంటారు అని అంటాడు కృష్ణుడు అర్జునుడితో. అవుతే గోవు కామధేనువు ఎలా అవుతుంది అంటాడు మళ్ళీ అర్జునుడు. మళ్ళీ కృష్ణుడు నవ్వుతూ ఇలా సమాధానం ఇచ్చాడు, కౌంతేయ, నీవు నన్ను అర్థం చేసుకోలేదు. ఆమె నా గురించే ఎక్కువ ఆలోచించి చేసే సేవ నా ఒక్కడికే చెందదు కదా. ముక్కోటి దేవతలకు ఈ సేవ గోవు ద్వారా ఆమెకు చేరుతోంది. ఆవును ఎలా పోషించాలి, ఆవుకు మేత ఎలా సేకరించాలి, ఆవు శుచిగా శుభ్రంగా ఉండటానికి ఏ నీటితో స్నానం ఎలా చెయ్యాలి, ఇలా పలు విధాలుగా ఎక్కువ సమయము ఆ గోవు గురించి ఆలోచించటం వల్ల నన్ను పదే పదే స్మరించటం అవుతోంది తనకి. అదే ఆ ఆవును కామధేనువు చేస్తే మేపే పనే ఉండదు కదా. ఆ పనే గనుక లేకపోతే ఆ భక్తురాలు రోజంతా నన్ను సేవిస్తూ స్మరిస్తూ నా గురించే ఇతరులకు చెబుతూనే పాలను దానం చేస్తూ ఉంటుంది కదా. ఆ పుణ్యఫలంతోనే తుది సమయం వచ్చినప్పుడు నేను తనని ఇహలోకం నుంచి పరలోకానికి తీసుకువెళతాను అంటాడు కృష్ణుడు అర్జునుడితో. వసుదేవుని మాటలు విన్న పార్థుడు ఎంతగానో సంతోషించాడు. మనకి ఎన్నో కష్టాలు ఉంటాయి. ఆ కష్టాలు అనేవి భగవంతుడు పెట్టే పరీక్ష వంటివన్నమాట. కష్టాలు నశించిన పిమ్మట మనకు తప్పక ఆనందం లభిస్తుంది. ఎన్ని కష్టాలు వచ్చినా కృష్ణయ్య లీలలోని భాగమేమని మనము సర్దుకుంటూ పోవాలి. ఆ తర్వాత అంతా ఆ పరమాత్ముడే చూసుకుంటాడు. జై శ్రీకృష్ణ. సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు. ఇంకోసారి ఇంకో విషయం విందాం.